హలో వ్యూయర్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ Nagula Chavithi శుభాకాంక్షలు. సో దివాళీ తర్వాత ఫిఫ్త్ డేని మనం Nagula Chavithi సెలబ్రేట్ చేసుకుంటాం కదా. అండ్ ఈ Nagula Chavithi మా ఊర్లో అయితే చాలా చాలా స్పెషల్గా చేసుకుంటామండి. ఎందుకు అంత స్పెషల్ అంటే, జనరల్గా ఏంటంటే Nagula Chavithi ఎక్కడో దగ్గర పుట్టలో పాలేసేస్తాము, అయిపోతుంది. కాకపోతే మా ఊర్లో ఏంటి స్పెషల్ అంటే ఊరంతా కలిపి ఒక్క దగ్గరే సెలబ్రేట్ చేసుకుంటాము. సో ఊర్లో వాళ్ళు ఎవరైనా సరే మిస్ అయినా, బయటను ఎక్కడైనా సరే ఉన్నా సరే కానీ అందరూ కంపల్సరీగా Nagula Chavithi మాత్రం తప్పకుండా ఊరు వస్తాము. సో అవుట్ ఆఫ్ స్టేట్లో ఉన్నా కూడా మ్యాక్సిమం రావడానికి ట్రై చేస్తారండి. సో అందుకనే మాకు ఈ Nagula Chavithi అనేది చాలా స్పెషల్. చూస్తున్నారు కదా, మొత్తం ఊర్లో జనాలందరూ ఆల్మోస్ట్ ఇక్కడే ఉన్నారు. యాక్చువల్గా ఇది ఏంటంటే ఒక ఫ్యామిలీ కట్టించారండి పుట్టని. వాళ్ళకి పిల్లలు లేరని చెప్పేసి పుట్ట కట్టారు వాళ్ళ పొలంలోనే. వాళ్ళకి పిల్లలు కూడా పుట్టారు అండ్ వాళ్ళ పెద్దలు కూడా అయిపోయారు. సో ఇది ఎప్పుడో చాలా ఇయర్స్ బ్యాక్ అనమాట. సో అప్పటి నుంచి, నాకు పెళ్ళైనప్పటి నుంచి నేను చూస్తున్నాను. సో ప్రతి ఇయర్ Nagula Chavithi ఇలానే సెలబ్రేట్ చేసుకుంటాము. అంటే అందరూ కలిపి ఆ పుట్ట దగ్గరికే వచ్చి పూజ అది చేస్తాం అనమాట. సో జనరల్గా ఏంటంటే Nagula Chavithi రోజు ఎర్లీ మార్నింగ్ ప్రతి ఫ్యామిలీకి సంబంధించిన ఒక లేడీ, అంటే ఎవరైతే ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళు లేచి తడి బట్టలతో, అంటే తలస్నానం చేసేసి ఆ తడి బట్టలతోటే నీళ్ళు పట్టుకొని పుట్ట తడపడానికి వెళ్తామన్నమాట. పుట్ట తడిపేసి పూజ చేసి రిటర్న్ వచ్చేస్తాము. సో ఇలాగ ప్రతి ఇంట్లోంచి ఒకరు వెళ్తారండి. అది ఒకరు ఇద్దరు ఎంతమంది అయినా వెళ్ళవచ్చు, బట్ కంపల్సరీగా వెళ్తారనమాట. అది అయిన తర్వాత ఇంటికి వచ్చేస్తారు. ఇదంతా తెల్లవారికి ముందే వెళ్తారనమాట. ఒక 3 నుంచి స్టార్ట్ అయిపోతారు వెళ్ళడం. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత అందరూ రిటర్న్ అయిపోయి అప్పుడు ఫ్యామిలీ వైజ్గా రెడీ అయ్యి బయట వాళ్ళందరూ ఎక్కడున్నారో వస్తారు కదా, అందరూ కలిపి ఫ్యామిలీ వైజ్గా వెళ్తాం అనమాట. సో మార్నింగ్ నుంచి ఇంకా కంటిన్యూస్గా మధ్యాహ్నం 12-1 వరకు అసలు వెళ్తూనే ఉంటారు. అంటే ఈ పుట్టొచ్చి పొలాల మధ్యలో ఉంటుంది, చుట్టూ మంచి నేచర్ తోటి చాలా బాగుంటుంది అసలు. అందుకనే మాకైతే ఈ పండుగ చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో మా ఆడపడుచులు, వాళ్ళ పిల్లలు, మా బావగారు వాళ్ళు, వాళ్ళ పిల్లలు, మేము అందరూ కలిపి ఇలా ఒక అరౌండ్ 9-10 ఆ టైంకి అయితే పుట్ట దగ్గరికి వచ్చాము. అండ్ మా బావగారు, మా మామయ్య గారు, సో పుట్ట ఎక్కడైతే పక్కన కూడా కన్నాలు అవి ఉంటాయి కదా, సో అవి సెట్ చేసుకొని సో పూజ అనేది స్టార్ట్ చేసాము. సో చూడండి, మొత్తం ఫస్ట్ పుట్ట చుట్టూ ఒక 3 ప్రదక్షిణలు చేస్తాము అండ్ తర్వాత పూజ అనేది స్టార్ట్ చేస్తాము. సో అందుకనేసే మాకు ఈ Nagula Chavithi అనేది చాలా చాలా స్పెషల్ అనమాట.
ఆఖరికి సంక్రాంతి కూడా ఇంత బాగా జరుపుకోము మేము. Nagula Chavithi మాత్రం అంత స్పెషల్ మాకు. సో ఇదంతా మా family అన్నమాట. సో మీరు ఎలా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు? ఏ పండుగని మీరు బాగా సెలబ్రేట్ చేసుకుంటారో నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Once again happy Nagula Chavithi and enjoy with your family members. Bye bye.